కూపీ లాగితే దొంగ కదిలినట్లు బుచ్చిరెడ్డిపాలెంలోని బ్రాహ్మణ వీధిలో జరిగిన భారీ దొంగతనం, గూడూరులోని జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానంలో రైతు భరోసా కేంద్రంలో జరిగిన దొంగతనం కేసులను బుచ్చిరెడ్డిపాలెం పోలీసులు మరియు సిసిఎస్ పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ పర్యవేక్షణలో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి శోధించి విచారించి ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేశారు. బంగారు నగలు సుమారు నలభై రెండు సవర్లు మరియు ఒక టీవీని స్వాధీనం చేసుకున్నారు. కూపీ లాగితే దొంగ కదిలినట్లు బుచ్చిరెడ్డిపాలెంలోని బ్రాహ్మణ వీధిలో జరిగిన భారీ దొంగతనం, గూడూరులోని జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానంలో రైతు భరోసా కేంద్రంలో జరిగిన దొంగతనం కేసులను బుచ్చిరెడ్డిపాలెం పోలీసులు మరియు సిసిఎస్ పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ పర్యవేక్షణలో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి శోధించి విచారించి ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేశారు. బంగారు నగలు సుమారు నలభై రెండు సవర్లు మరియు ఒక టీవీని స్వాధీనం చేసుకున్నారు.
ఇరవై ఆరు ఆరు ఇరవై నాలుగు తారీఖున ఇన్మేట్స్ ఆప్షన్స్లో ఒక టీచరు టెంపుల్కి నర్రవాడ తిరునాళ్ళకి వెళ్ళి ఉదయం వచ్చేటప్పటికి లాక్ బ్రేక్ చేసి ఇంట్లో ఉన్న సుమారు నలభై కాసులు బంగారం, ఒక ఐదు లక్షల క్యాష్ దొంగతనం జరిగింది. ఇమీడియట్గా ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం మా అడ్మిన్ గారు, నేను, సిసిఎస్ డిఎస్పీ గారు, టౌన్ డిఎస్పీ గారు, తర్వాత కన్సర్న్ పిఎస్ ఇన్స్పెక్టర్ హైమారావు అందరూ సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళి అక్కడ క్లూస్ అవి కలెక్ట్ చేసి ఆ వచ్చిన క్లూస్ ప్రకారం వర్కౌట్ చేసి ఇరవై పన్నెండు ఏడు ఇరవై నాలుగో తారీఖున ఉన్న క్లూస్ ప్రకారం ముగ్గురు ముద్దాయిలను అదుపులోకి తీసుకుని నలభై రెండు సావరిన్స్ ఆఫ్ గోల్డ్ రికవర్ చేయడం జరిగింది. ఈ ముద్దాయిలను ఇంకా ఇంట్రాగేట్ చేస్తే వీళ్ళు ఆల్రెడీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అఫెన్స్లో ప్రీవియస్గా చేస్తున్నారు. వీళ్ళు ఇప్పుడు బుచ్చి అఫెన్స్తో పాటు టీపీ గూడూరు అఫెన్స్, తక్కెళ్ళపాడు ప్రకాశం జిల్లా అఫెన్స్ కూడా కన్ఫెస్ చేశారు. వీళ్ళని రిమాండ్ రిపోర్ట్తో కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి గోల్డ్ కోర్టు ద్వారా అందజేయడం జరుగుతుంది. మిగిలిన పోలీస్ స్టేషన్ కూడా వీళ్ళ అరెస్టు పర్టికులర్స్ ఇన్ఫార్మ్ చేస్తాం. ఏమన్నా అదర్ అఫెన్సెస్లో ఏమన్నా ఉన్నారేమో అని వాళ్ళు వచ్చి ఇంటరాగేట్. గతంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ కేసెస్లో వీళ్ళు ముద్దాయిలు. మన నెల్లూరులో కూడా నేరాలు చేస్తున్నారు వీళ్ళు. ప్రీవియస్ హిస్టరీ ఉంది వీళ్ళందరికీ. ఎస్పీ గారు దీంట్లో పనిచేసిన అందరినీ, టౌన్ డిఎస్పీ గారిని, తర్వాత సిసిఎస్ ఇన్స్పెక్టర్స్ ఇద్దరిని, అలాగే బుచ్చి ఇన్స్పెక్టర్ని, క్రైమ్ స్టాఫ్ని అందరినీ కూడా అభినందించారు. అలాగే దీన్ని సూపర్వైజ్ చేసినటువంటి అడ్మిన్ మేడం గారిని కూడా అభినందించారు.